నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోని విశేషంగా శ్రావణ మాసం, కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఏ గ్రహాలు బాగా అనుకూలిస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కర్కాటక రాశి వారికి ఉన్నంత ఎమోషనల్ మదర్లీ నేచర్, ఉదార స్వభావం ఎవరికి ఉండదు. అంటే న్యాచురల్ మదర్ is చంద్రమా మనసో జాతః. అదేవిధంగా చంద్రుడు మాతృతత్వానికి కారకుడు అంటారు. అంటే ఓ పది మంది ఉన్నారు, అందులో ఎవరు అడుగుతారు ఫస్ట్ నువ్వు తిన్నావా లేదా అంటే కర్కాటక లగ్నం లేదా రాశివారు. వాళ్ళు ఫస్ట్ ఒక తల్లి లాంటి స్వభావం వాళ్ళకు ఉంటుందండి. అది చాలా గొప్ప విషయం చెప్పాలంటే వాళ్ళ విషయంలో. అలర్ట్నెస్ కూడా అంతే ఉంటుంది వాళ్ళకి. మీరు చూడండి, ఎండ్రి ఎండ్రి కిచెన్ చూసారా, సముద్రపు ఒడ్డు దగ్గర తిరుగుతూ ఉంటుంది. అది కొంచెం శబ్దం వస్తే అది త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో ఎటైనా వెళ్తుంది. కొంచెం శబ్దం వస్తే అక్కడికక్కడే గొయ్యి తీసుకుంటే అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. అంటే అంత అలర్ట్గా ఉంటారు, అంత మదర్లీ నేచర్ ఉంటారు వాళ్ళు. అయితే ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఈ నెలలో ముఖ్యంగా పదకొండు పన్నెండు తేదీలలో వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళాలి. లేదా ముఖ్యంగా జల ప్రదేశాలు వెళ్ళినప్పుడు, ఎందుకంటే జలగండం ఆ రెండు రోజులు చూపిస్తుంది. ఇక పదమూడు పద్నాలుగు తేదీలు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయం ఏమీ లేదు, ఇక్కడ భయపడాల్సిన పని లేదు. ఆ సమయంలో కొంచెం జల ప్రదేశాలు వెళ్ళకుండా ఉంటే చాలు, వాళ్ళకన్నా అక్కడే పోయినట్టు. వెళ్ళిన నీళ్ళలో దిగడం, ఆ జలపాతాల దగ్గరికి వెళ్ళడం కొంతమంది తెలియక చేస్తారండి. కొంత పాపం ఆ అమ్మాయి ఒకరోజు ఎవరో దూకి చచ్చిపోయింది పాపం. అలా ఏంటంటే ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండగలిగితే అద్భుతంగా ఉంటుంది. అయితే వీరికి రెండవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఎటువంటి ధన సంబంధించిన ట్రాన్సాక్షన్స్ చేస్తున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి గణపతిని ఆరాధన చేస్తూ చేశారా, కేతువుకి అధిష్టాన దేవత గణపతి, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్కి తీసుకెళ్తాడు. ఇంక ఎందుకంటే ఆయన ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఆరాధిస్తున్నాం. ఇప్పుడు ప్రసాదం ఇచ్చేవంటే ఏమంటే ఏంటి బాబాయ్ బాగున్నావు అని పలకరిస్తే ఇంకో ఎక్కువ పెడతాడు మనకి, అవునా కదా? ఏంటి నువ్వు పెడుతున్నావు ఏంది పెట్టాడంటే ఇంకొంచెం తక్కువ పెడతాడు, అవునా కదా? అలా ఏంటంటే ధనస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతిని చేసుకోవడము. పదిహే పదహారు పదిహేడు తేదీల నుంచి సింహరాశిలోకి రవి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి వీరు ఒక నెల రోజుల పాటు, అంటే ఆగస్టు పదహారు నుంచి ఆల్మోస్ట్ సెప్టెంబర్ పదహారు పదిహేడు మధ్యలో వీళ్ళు ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ కాంట్రాక్ట్స్, లేకపోతే ఒక్కోసారి గవర్నమెంట్ ధనాన్ని ఇస్తుంది వీరికి, అది కానీ లేకపోతే కొంతమంది మెడికల్ రంగాల్లో ఉంటారు, మెడికల్ అనే కదా ఎనీ ఆరోగ్యానికి సంబంధించిన వీళ్ళు ఏదైనా చేసినట్లయితే తద్వారా ధనలాభం వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకే, అలాగే ఇరవై ఒకటో తేదీ నుంచి వీరికి శుక్రుడు రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు రాశిలో సంచరించినప్పుడు వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు శుక్రుడు అవుతాడు ఈ యొక్క కర్కాటకం వారికి. అందుకని ఇరవై ఒకటో తేదీ నుంచి ఒక ఇరవై ఐదు రోజులు ఉంటాడండి అక్కడ. అంతవరకు కూడా ఏంటంటే కొంచెం ఏదైనా వాటర్లో తిరిగేటప్పుడు కానివ్వండి, స్త్రీ మూలకంగా కానీ, ఏదైనా వాహనము గృహము తీసుకునే విషయాల్లో కానీ కొంచెం మనం సర్లే అనేటువంటి ధోరణితో ఉన్నాము అంటే అది ఇబ్బందికి దారితీస్తుంది. ఎందుకంటే శుక్రుడికి చంద్రుడికి పడదు. ఈ లగ్నానికి లేదా ఈ రాశికి శుక్రుడు పాపి అవుతాడు, ఆధిపత్య పాపి అవుతాడు. ఎందుకంటే కేంద్ర లాభస్థానాలు ఉన్నప్పటికీ చతుర్థ లాభస్థానాలు ఉన్నప్పటికీ ఈ లగ్నానికి పాపకుటే కాకుండా బాధకుడు అవుతాడు. ముఖ్యంగా శుక్రుడు బాధకుడే కాకుండా పూర్వజన్మ కర్మని చూపించేవాడు శుక్రుడు. ఈ లగ్నానికి ఏంటంటే సింపుల్గా ఒకటే ముఖతో తేల్చేయవచ్చు ఈ జాతకం ఎలాంటిది అనేది. ఎలా అంటే వీళ్ళు కనుక ఎర్లీగా చక్కగా చదువు కంప్లీట్ చేసుకుని ఎర్లీగా ప్రొఫెషన్లో స్థిరపడి ఎర్లీగా ఇల్లు కట్టుకున్నారంటే వీళ్ళ జీవితంలో ఇబ్బంది లేదండి. ఇల్లు లేట్ అవుతుంది, చదువు పాడైంది అంటే ఇంకా ఆ జాతకం మనం కొంచెం ఇది ఇబ్బంది అయ్యా, ఇది శుక్రదోషం ఎక్కడ ఉంది అని మనం చేసుకోవచ్చు. ఓకే, ఇక వీరికి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయంలో ఇరవై ఒకటవ తేదీ వరకు మంచి శుభకార్యాలకి ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేకపోతే ఆధ్యాత్మికమైనటువంటి వాటికి వీళ్ళు చేసే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అయినా ఇరవై ఒకటవ తేదీ వరకు చాలా అనుకూలంగా ఉంది. దాని తర్వాత కూడా బాగుంది. కాకపోతే ఇరవై ఒకటవ తేదీ వరకు ఎందుకంటే ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నాయి. ఈ రెండు గ్రహాలు కలిసి ఉండి ఆరో స్థానాన్ని చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే అప్పులు లభిస్తాయి. రుణం ఏదైతే ఉంటుందో మనం చూడండి, రుణం లభించడం కూడా ముఖ్యం అక్కడ. ఇప్పుడు రుణం లభిస్తుంది వీరికి. అలాగే మరొక విషయం ఏంటంటే సంతానం కోసం చేసే ప్రయత్నం కొంతవరకు వీరికి ఈ నెలలో ఈ నెల రెండు రెండు నెలలు కొంచెం సిద్ధిస్తుంది. కాబట్టి మనం ఈ నెల మాసం ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి అందులో ప్రధానంగా ఇరవై ఒకటో తేదీ తర్వాత నుంచి సంతానం విషయంలో స్త్రీ సంతాన యోగం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు లగ్నంలోకి వస్తున్నాడుగా, ఐదో అధిపతి మూడులో ఉన్నాడుగా, కాబట్టి ఇటువంటి యోగం అనేటువంటిది ఉంది. కాకపోతే ఉద్యోగ కారకుడు అంటే సంతాన కారకుడు మరియు ఉద్యోగ కారకుడు కుజుడు ఎప్పుడైతే మూడులో ఉంటాడో ఉద్యోగం కోసం ఉద్యోగం వల్ల ప్రదేశం మారడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే నాలుగవ అధిపతి ఉన్నాడు శుక్రుడు లగ్నంలో, ఇది చరరాశి కదా. శుక్రుడు వాహనానికి గృహానికి కారకుడు కాబట్టి గృహం మారడం ఇటువంటి ఫలితాలు ఇక్కడ ఇస్తాడు. ఇక అదేవిధంగా వీరికి ఏంటంటే ఇప్పుడు ఏ అష్టమ శని అయిపోయింది అనుకున్నది కాస్త మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది శని. ఈ వెనక్కి తిరిగి రావడం వల్ల ప్రధానంగా కొన్ని కొన్ని విషయాలు ఎలా అంటే ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడం, లేకపోతే కొన్ని నిందలు చెయ్యని విషయాలు కొంత నిందపడడం, అది కూడా స్త్రీ మూలకంగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళకి మరియు అందులో ముఖ్యంగా కళారంగాల్లో ఎవరైతే ఉంటారో, డిజైనింగ్ కానివ్వండి, యానిమేషన్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, పాటలు పాడే వాళ్ళకి కానివ్వండి, వీరికి చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అందులో ముఖ్యంగా మీ యొక్క సంతానాన్ని కూడా విదేశాలకు పంపించడానికి చేసే ప్రయత్నం కొంతవరకు ఫలిస్తుంది. ఓకే. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సం ఈ జాతకుల యొక్క సంతానం అంటే ఈ కర్కాటకం వారి యొక్క సంతానాన్ని పదకొండో పన్నెండో తేదీలు కొంచెం నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పాలి. అలాగే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కూడా వీరు ఏదైనా విదేశాలకు వెళ్ళాలని ఏదైనా ట్రై చేస్తున్నట్లయితే, ఎందుకంటే రెండులో అంటే పదకొండో స్థానం నుంచి పన్నెండులోకి వస్తున్న శుక్రుడు, పన్నెండో స్థానంలో గురువు శుక్రుడు కదా, కాబట్టి వీరు ఏదైతే ఉద్యోగంలో విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్నది ఇంకా అవ్వదేమో అనుకున్న సడన్గా మార్పులు వస్తాయి. వెళ్తామనుకున్న వాళ్ళకేమో ఇంక వెళ్ళమని క్యాన్సిల్ చేసుకుంటారు, వెళ్ళమలే అనుకున్నది కాస్త వెళ్ళడం జరుగుతుంటుంది. అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఈ విదేశీ సంబంధించినటువంటివి ఏవైతే ప్రోగ్రామ్స్ ఉంటాయో ఇవి తారుమారు అవుతూ ఉంటాయి. అది ప్రధానంగా ఉంది. ఇక వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది. అలాగే వీళ్ళ యొక్క జీవిత భాగస్వామికి కూడా విదేశీ యోగాలు, రీసెర్చెస్ రిలేటెడ్ సంబంధంగా కొన్ని సత్ఫలితాలు, వీళ్ళ యొక్క జీవిత భాగస్వామికి ముఖ్యంగా వాళ్ళు వాళ్ళు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో ఏదో మార్పులు ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అయితే వీళ్ళ ఉద్యోగంలో కొంచెం ఉద్యోగ కారకుడు మూడో స్థానంలో కుజుడు బుధరాశుల్లో ఉన్నందుకు కొంతమందితో వాదన, ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ వాదన వల్ల మారవలసిన పరిస్థితి వస్తుంది. ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా చేయకూడదు. మూడో స్థానంలో కుజుడున్నప్పుడు ఏమవుతుందంటే ఏ మాట పడాలన్నా పడబుద్ధి కాదు. కుజుడు కదా రోషానికి కారకుడు, కోపానికి కారకుడు. అట్ నేను నిప్పులా ఉన్న నన్ను ఎందుకు ఈ మాట అంటారు అనడానికి కారకుడు అవుతాడు, గొడవకు కారకుడు. ఆయన మూడులో బుధక్షేత్రంలో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే ఏదో ఒక మాట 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 వచ్చేసి వాదనలు పెరిగిపోయి ఆ ఎఫెక్ట్ కాస్త ఉద్యోగం మీద చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పదవ అధిపతి కదా, అందుకని వాటి జోలికి వెళ్లకుండా ఉంటే ఉత్తమము.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో మంచి దిశానిర్దేశం చేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.